నమస్కారం. ఈరోజు స్టూడియోలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష మరియు ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజీలోని గోల్డ్ మెడల్ సాధించి అలాగే పామిస్ట్రీలోని PhD చేసిన బ్రహ్మశ్రీ డాక్టర్ మచ్చ గౌరీశంకర్ గురువు గారు. మరి గురువు గారితో మాట్లాడి జూలై మాసంలోని పక్ష ఫలాలు ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, శుభ అశుభ ఫలితాల గురించి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, ద్వాదశ రాశుల్లోని గోచారీత్యా పక్ష ఫలాలు ఈ జూలై మాసంలోని ఏ విధంగా ఉన్నాయి అనే వాటి గురించి అయితే మాకు తెలియచేయండి. అలాగే వాటి యొక్క గ్రహ స్థితిగతులు కూడా ఏ విధంగా ఉన్నాయి అనే అంశం గురించి కూడా మాకు ఒక్కసారి తెలియజేయండి.
ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అసాధ్య సాధకా స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధు మత్కార్యం సాధేన ప్రభు. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీ గురుదేవోభ్యాయ నమః. జూలై మాసంలో ద్వాదశ రాసుల యొక్క గోచార రీత్యా పక్ష ఫలముల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే ద్వాదశ రాసుల్లో గ్రహాల యొక్క స్థితిగతులు, అంటే గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి మనం ముందుగా తెలుసుకుందామమ్మా.
ఓకే
అలాగే ఇప్పుడు రవి 16వ తారీఖు వరకు మిథున రాశిలో ఉండి తదుపరి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు రవి.
ఓకే
అలాగే కుజుడు 12వ తారీఖు వరకు మేషరాశిలో ఉండి తదుపరి వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే 12వ తారీఖు వరకు మేషరాశిలో ఉంటాడు కుజుడు, తరువాత వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు.
ఓకే మేషరాశిలో ఉన్నారు. తర్వాత నుంచి ఓకే
అలాగే బుధుడు జూలై 20వ తారీఖు వరకు కర్కాటక రాశిలో ఉండి తదుపరి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు బుధుడు.
ఓకే
అలాగే గురువు ఈ నెలంతా కూడా వృషభ రాశిలోనే సంచరిస్తున్నాడు గురువు. కుజుడు ఈ నెల 7వ తారీఖు వరకు మిథున రాశిలో ఉండి తదుపరి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు శుక్రుడు.
ఓకే
అలాగే శని ఈ నెలంతా కూడా కుంభరాశిలోనే సంచరిస్తున్నాడు.
ఓకే ఈ నెలంతా.
ఈ నెలంతా కూడా కుంభరాశిలోనే సంచరిస్తున్నాడు. ఇక రాహువు ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు. కేతు వచ్చేసి ఈ నెలంతా కూడా కన్యారాశిలో సంచరిస్తున్నాడు. అంటే ద్వాదశ రాశుల యొక్క గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయనేది ఫస్ట్ మనం తెలుసుకోవడం వల్ల ఈ 12 రాసులకి మనం ఏ విధంగా ఉన్నాయనేది మనం చెప్పచ్చు.
గురుగారు, సింహరాశి వారికి వచ్చేసి పక్షఫలాల్లోని ఈ మాసం చూసుకున్నట్లయితే 15వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు మరి వీరికి ఎలా ఉంటుంది అంటారు? ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఆదాయం పరంగా మరి ఎలా ఉండబోతుంది అంటారు? మనకి గురువారం అంటే గురు పౌర్ణమి రాబోతుంది ఈ మాసంలో 21వ తారీఖు కాబట్టి, సో మరి ఎలా ఉంటుంది అంటారు వీరికి?
సింహరాశి వారికి అన్ని రంగాల్లోనూ విజయం సాధిస్తూ ముందుకు వెళతారు. అయితే వీరు ఆరోగ్యం పట్ల కొంత జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే చిన్న చిన్న సమస్యలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి ఆరోగ్యపరంగా. అలాగే కుటుంబంలో అందరూ కూడా ఆనందదాయకంగా ఉంటారు. తర్వాత కుటుంబంలో సమస్యలన్నీ కూడా తగ్గిపోతాయి, నిదానంగా సమస్యలు అనేది కూడా తగ్గిపోతాయి. ప్రేమ వ్యవహారాలు మటుకు ఈ 15 రోజుల్లో చాలా బాగుంటాయి. ప్రేమ వ్యవహారాలకు సంబంధించినటువంటి పెద్దలతో మాట్లాడటం కానీ, వివాహానికి రెడీ అవ్వడం కానీ ఇలాంటివన్నీ కూడా బాగుంటాయి. తర్వాత వ్యాపారంలో మటుకు కొంత నిదానంగా ఉండాలి, ఆలోచించి పెట్టుబడి పెట్టాలి. తొందరపాటు నిర్ణయాలు పనికిరావు వ్యాపారస్తులకు. అయితే తల్లిదండ్రులకు కుటుంబంలో కొంత ఇబ్బందికరమైనటువంటి సమస్యలు ఉంటాయి. ఆ సమస్యల వల్ల సతమతం అవుతుంటారు. వాటిని జాగ్రత్తగా తెలుసుకొని ఆ సమస్యల నుంచి తల్లిదండ్రులు బయటపడేయాలి. కుటుంబ పరంగా బాగుంటారు.
ఓకే.
అలాగే తోబుట్టుల యొక్క సహాయ సహకారాలు కూడా వీరికి అందుతాయి. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా నిరుద్యోగులకు తప్పకుండా మంచి ఉద్యోగం దొరికే అవకాశం కూడా ఉంది. కార్యాలయాల్లో పనిచేసే వారికి కొంత నిందలు పడేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి అప్రమత్తంగా ఉండండి. అట్లాగే మీ ఫైల్స్ మాయమైపోతుంటాయి, ఎక్కడ పోయినాయో అర్థం కాదు, ఇవన్నీ కూడా మీకు నిందలు పడతాయి. కాబట్టి మీరు ఎవరినీ నమ్మవద్దు, చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే వ్యాపారంలో ఉన్నవారు చాలా జాగ్రత్తగా వ్యాపారాన్ని నడిపించుకోండి. చిన్న వ్యాపారస్తులు కానీ పెద్ద వ్యాపారస్తులు కానీ మీరు కొత్త కొత్త డబ్బుని వ్యాపారంలో పెట్టవద్దు. అంటే ఈ సమయంలో వ్యాపారంలో ఇంకా డబ్బు పెట్టడం వల్ల ఇబ్బంది పడతారు కాబట్టి ఉన్నదాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోండి వ్యాపారస్తులు. అలాగే ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి వీరికి. ఇప్పుడు కొత్త మళ్ళీ ఏంటంటే శారీరక సమస్యల్లో వెన్ను నొప్పి పుట్టడం, తర్వాత పంటికి సంబంధించిన బాధలు కూడా ఏర్పడతాయి. కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండండి. తర్వాత కొన్ని బయట సమాజంలో వారితో కొంత ఘర్షణలు ఏర్పడతాయి. మనం ఏమి అనకపోయినా వాళ్ళ ఘర్షణ వల్ల మనం కొన్ని సమస్యల్లో, పోలీస్ కేసుల్లో వాటిలో ఇరుక్కోవాల్సిన సమస్యలు వస్తాయి. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండి ఏ సమస్యల్లోకి అడుగు పెట్టకండి, గొడవల్లోకి అడుగు పెట్టి సమస్యల్ని కొని తెచ్చుకోకండి, జాగ్రత్తగా ఉండండి. అలానే మీ వైవాహిక జీవితం కూడా చాలా బాగుంటుంది. వివాహం కాని అమ్మాయిలకు కూడా ఇప్పుడు వారికి తెలియకుండానే వరుడు రావడం, ఇష్టపడటం, వివాహం చేసుకోవడం ఇలాంటివి కూడా చాలా తొందరగా జరుగుతాయి వీరికి. అలాగే కొంత కోపాన్ని తగ్గించుకోండి. కోపం వలన కుటుంబంలో కొంత గొడవలు వస్తాయి. కోపాన్ని వలన ఆఫీసులో కొన్ని గొడవలు వస్తాయి. ఇదే కోపం వల్ల సమాజంలో కూడా అందరికీ దూరం అవుతారు. అందుకని కోపాన్ని అదుపులో ఉంచుకోవడం వల్ల అందరితో బాగుంటారు. అలాగే స్త్రీలతో కొంత జాగ్రత్తగా ఉండండి. ఈ సింహరాశి వారికి కొత్త కొత్త స్త్రీలు పరిచయం అవుతుంటారు. ఆ స్త్రీలు మంచి వాళ్ళ, చెడ్డవాళ్ళ, ఎలాంటి వాళ్ళ అనేటువంటి తెలుసుకొని నడుచుకోండి. కొంత డబ్బు నష్టపోయేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ నెలంతా ఈ 15 రోజులు కూడా మంచి ఈ 15 రోజులు కూడా మంచి యోగదాయకంగా ఉంది ఈ సింహరాశి వారికి. తర్వాత శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. ఈ సింహరాశి వారికి శారీరకంగా శ్రమ ఎక్కువగా ఉంటుంది, అంటే త్వరగా అలసిపోతుంటారు. అట్లాగే కోర్టు వ్యవహారాలు అన్నీ కూడా కొన్ని ఒడిదుడుకులు వస్తుంటాయి, వాయిదాలు పట్టడం కూడా జరుగుతుంటుంది ఈ సింహరాశి వారికి. అయితే వీరు అలా వాయిదా పడ్డాయని టెన్షన్ పడాల్సిన అవసరం, ఓపిక సహనంతో మీరు ముందుకు నడవడం వల్ల తర్వాత అంటే రాబోయే రోజుల్లో విజయం మీదే, విజయాన్ని సాధించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే సమాజంలో మీకున్నటువంటి కీర్తి ప్రతిష్టల్ని ఎప్పుడూ కాపాడుకోండి. ఆ కీర్తి ప్రతిష్టలకి భంగం కలిగేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. అలాగే ఈ సింహరాశి రాజకీయ నాయకులకి అద్భుతంగా ఉంది. ఈ రాజకీయ నాయకులకి కొత్త కొత్త పదవులు రావడం కానీ, ఉన్న పదవుల నుంచి మళ్ళీ కొంచెం కొత్త పదవుల్లోకి వెళ్ళేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ప్రజల్లో మంచి గొప్ప పేరు ప్రఖ్యాతలు రావడం, జనానికి ఏం చేయాలి అనేటువంటి ఆలోచనలు రాజకీయ నాయకులకు పెరుగుతాయి. అలా జనంలో నుంచి మంచి గుర్తింపు తెచ్చుకోగలుగుతారు ఈ రాజకీయ నాయకులు. అలాగే అన్ని రంగాలు, కళారంగంలో ఉన్న వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. వాళ్ళకు సన్మానాలు, సత్కారాలు ఏర్పడతాయి. అలాగే ఫోటోగ్రఫీ కానీ, తర్వాత డైరెక్టర్లకు కానీ, తర్వాత ఆర్టిస్టులకి గొప్ప గొప్ప అవకాశాలు, కొత్త కొత్త అవకాశాలు కూడా ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి.
గురువుగారు, ఈ సింహరాశి వారికి వచ్చేసి వీరికి ఆర్థికంగా ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ, లేదంటే వీరికి ఇంకా మెరుగైన ఫలితాలు కావాలి అనుకున్నా కానీ ఏ దేవుణ్ణి ఆరాధించి ఎటువంటి పరిహారం చేసుకుంటే వీరికి అద్భుతంగా ఉంటుందంటారు?
దుర్గాదేవిని దర్శించడం వల్ల, దుమ్ దుర్గాయ నమః అనే మంత్రాన్ని ప్రతినిత్యం చదవడం వల్ల, అలాగే రాహుకాలంలో అమ్మవారికి నిమ్మకాయ దీపం పెట్టడం వల్ల కూడా అన్ని విధాలుగా మంచి ఫలితాలు ఏర్పడతాయి తల్లి ఈ సింహరాశి వారికి.
ఓకే గురుగారు, సింహరాశి వారికి వచ్చేసి పక్షఫలాలు జూలై మాసంలోని 15వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనే వాటి గురించి అయితే మాకు వెల్లడించారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు తల్లి.